Rayalaseema నడిబొడ్డున ఉన్నటువంటి యోగివేమన విశ్వవిద్యాలయాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తామంటున్నారు ఇన్ఛార్జ్ వీసీ ఆచార్య కృష్ణారెడ్డి. యూనివర్సిటీ అభివృద్ధికి రోడ్ మ్యాప్ రెడీ అయ్యిందని, విద్యార్థుల భవిష్యత్తుకు ఇక రాచమార్గమే అంటున్న యోగివేమన విశ్వవిద్యాలయ ఇన్ఛార్జ్ ఉపకులపతి కృష్ణారెడ్డితో మా ప్రతినిధి కసనూరు దుర్గాదేవి ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
హలో నమస్తే, welcome to KTV. నేను మీ దుర్గాదేవి. ఈరోజు మనం యోగివేమన యూనివర్సిటీలోని వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ కృష్ణారెడ్డి గారి సార్తో ఉన్నాము. మనం సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే తల్లి.
సార్ చెప్పండి, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అంతా ఎక్కడ చేశారు సార్?
నాదమ్మా మొత్తం ఎడ్యుకేషన్ అంతా కూడా వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో చేశానమ్మా. పరిశోధనలు మాత్రం నేషనల్ ఫిజికల్ ల్యాబొరేటరీ న్యూఢిల్లీలో నేను పరిశోధనలు చేశానమ్మా. పరిశోధనల తర్వాత నేను ఎక్కువ కాలము నెదర్లాండ్స్లోను, స్కాండినేవియన్ కంట్రీస్, దాని తర్వాత జపాన్లోను మరింత కాలం పనిచేశానమ్మా. జపాన్లో దాదాపుగా 15 సంవత్సరాలు గవర్నమెంట్ ఆఫ్ జపాన్లో చీఫ్ సైంటిస్ట్గా పనిచేశానమ్మా.
సార్ మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్?
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో మా ఫాదర్ వచ్చేసి వెటర్నరీ కాంపౌండర్గా తిరుపతిలో సెంట్రలైజ్డ్ సెమన్ కలెక్షన్ సెంటర్లో పనిచేసేవారు. సో నేను ఎక్కువ నా విద్య అంతా కూడా తిరుపతిలోనే ఉండేదమ్మా. నాకు ఒక సిస్టర్ ఉంది, మా అక్క కూడా లక్ష్మీదేవి అని, ఆవిడ కూడా మన ఇరిగేషన్ డివిజన్లో మేనేజర్గా రిటైర్ అయిందమ్మా ఈ మధ్యకాలంలో. నాకు ఒక కూతురు, నా భార్య మన కడప జిల్లాలోనే ఎంపీడీఓగా పనిచేస్తుందమ్మా, మండల్ డెవలప్మెంట్ ఆఫీసర్గా. తర్వాత నా కూతురు ఇప్పుడు ఎంబీబీఎస్ చదువుతుందమ్మా, తన పేరు వచ్చేసి సాకేత.
సార్ వైవి యూనివర్సిటీలో మీరు వైస్ ఛాన్సలర్గా ఎప్పుడు చార్జ్ తీసుకున్నారు సార్?
మా యోగివేమన విశ్వవిద్యాలయంలో మేమందరం కూడా మొదట బ్యాచ్లో నేను 2007లో ఇక్కడ జాయిన్ అయినమ్మా. 2007లో జాయిన్ అయింది నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అయ్యి, తర్వాత 2008లో నేను అసోసియేట్ ప్రొఫెసర్గా సెలెక్ట్ అయినమ్మా. 2013లో ప్రొఫెసర్గా నేను సెలెక్ట్ అయ్యాను. సో ఈ మధ్యకాలంలో నేను మా యోగివేమన విశ్వవిద్యాలయానికి కావలసిన university grants commission 12B status కానివ్వండి, ఆ రోజుల్లో యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఇచ్చే నిధులులో ముఖ్యంగా 11th plan కానివ్వండి, 12th plan అవన్నీ కూడా మా అప్పుడున్న వైస్ ఛాన్సలర్ గారి ఆదేశాల మేరకు నేను పనిచేసి అవన్నీ తీసుకురావడం జరిగింది. యోగివేమన విశ్వవిద్యాలయంలో నేను చేరినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వివిధ హోదాల్లో పనిచేస్తూ మా వర్సిటీకి కావలసిన అన్ని సదుపాయాలు, ముఖ్యంగా ఆర్థిక వనరులు కానివ్వండి, తర్వాత అడ్మినిస్ట్రేటివ్ పరంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో రాయడం కానివ్వండి, ఎగ్జామినేషన్ పరంగా కానివ్వండి, ప్రతి విభాగంలో నేను పనిచేసిన అనుభవం ఉండేదానివల్ల నాకు ఇప్పటి ప్రభుత్వమైన తెలుగుదేశం గవర్నమెంట్ నాకు 18 జూలై 2022న నాకు ఉపకులపతిగా మన గవర్నమెంట్ ఇచ్చిందమ్మా. అప్పటి నుంచి ఇప్పటికి నేను ఒక 1 మంత్ టైం పూర్తి చేసుకున్నాను.
సార్, వైస్ ఛాన్సలర్గా మీరు చార్జ్ తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఏమేమి చేంజెస్ చేశారు సార్?
మా ఒక మాస కాలంలో నేను తీసుకున్న మొదటి నిర్ణయం ఏమిటంటే, ఇంతకు ముందు మాకు 6 వైస్ ఛాన్సలర్స్ ఉండేవారమ్మా. ఆరుగురితో కలిసి నేను పనిచేసినప్పుడు అక్కడి నుంచి నేను తెలుసుకున్నది ఏమిటంటే, విశ్వవిద్యాలయము మనకి కావలసినది వనరుల్లో ముఖ్యంగా మనకు సంపదను సృష్టించుకోవడము, తర్వాత హ్యూమన్ క్యాపిటల్ని క్రియేట్ చేసుకోవడము, తర్వాత చుట్టుపక్కల మన పరిసర ప్రాంతంలో మన చదువు వల్ల మనం సమాజానికి ఉపయోగపడే కొన్ని కార్యక్రమాలు చేయడము. సో దాన్ని భాగంగా తీసుకొని నేను మా రోడ్ మ్యాప్ను క్రియేట్ చేసుకున్నానమ్మా. ఆ ముందస్తు ప్రణాళికలో 5 సంవత్సరాలకు ఒకటి, ఒక ఏడాదికి ఒకటి, దాని తర్వాత నెల నెల ఒక మైక్రో లెవెల్లో ఒక ప్లాన్ను రాసుకున్నామ్మా. ఈ ఒక్క నెల కాలంలో మేము తీసుకున్న మొదట నిర్ణయం ఏమిటంటే, మనకు విద్యాపరంగా GER gross enrolment ratio విశ్వవిద్యాలయంలో పెంపొందడానికి కావలసిన విధానాల్ని మేము కనుక్కున్నామమ్మా. దాంట్లో మొదటిదిగా ఈ సంవత్సరము మేము అనుకున్న దాని ప్రకారం ఒకటి వచ్చేసి నేను పక్కా మా అఫిలియేటింగ్ కాలేజెస్కి వెళ్ళడము, వారితో కలిసి మాట్లాడడము, అక్కడున్న పిల్లలకి చెప్పడము, ఒకరి నుంచి ఒకరికి, దాని ఇంగ్లీష్లో మౌత్ క్యాన్వాస్ అంటారు. మౌత్ క్యాన్వాస్ చేస్తే యూనివర్సిటీలో, విశ్వవిద్యాలయంలో ఈ కావాల్సిన వసతులు, సదుపాయాలు, మంచి టీచర్లు, నాణ్యమైన విద్యాబోధన ఇవన్నీ కలిగి ఉన్నాయి. ఇతర యూనివర్సిటీల్లో పోలిస్తే, పాత యూనివర్సిటీలు కానీ కొత్త యూనివర్సిటీల్లో పోలిస్తే టీచర్ల సంఖ్య చాలా తక్కువ. అక్కడ అందరూ రిటైర్ అయిపోయారు. మనది యంగ్ యూనివర్సిటీ కాబట్టి మనకు దాదాపుగా 100 మంది టీచర్లు ఉన్నారు. సో స్టూడెంటు టీచర్ రేషియో తీసుకుంటే 1:7-8 వస్తుంది అనమాట. మనము మా యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ప్రమాణాల కంటే కూడా ఇంకా తక్కువతో మంచిగా ఉన్నామన్నమాట. సో ప్లస్ మన దగ్గర చదివిన పిల్లలు ఎందరో కూడా మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడి ఉన్నారన్నమాట. సో సమాజపరంగా కూడా మనం మంచి చేస్తున్నాం. మీకు చెప్పాల్సింది ఏమిటంటే, మన విశ్వవిద్యాలయం ఎప్పుడూ కూడా మన చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న వారికి మనం చేసే సహాయం ఒకటి, బయట కూడా తీసుకెళ్ళి మెడికల్ క్యాంపులు పెట్టడము, తర్వాత వారి జీవన ప్రమాణంలో మార్పులు రావడానికి చేయాల్సిన నేషనల్ సర్వీస్ స్కీమ్ కానివ్వండి, అడాప్టేషన్ ఆఫ్ విలేజెస్ కానివ్వండి, తర్వాత మా టీచర్స్ కొంతమంది మోటివేషనల్ చెప్పడము, తర్వాత మాకు సైకాలజీ డిపార్ట్మెంట్ ఒకటి ఉందమ్మా. మనుషుల్లో జరిగే మార్పులను సైకలాజికల్ బిహేవియర్ కోసమని వాళ్ళు ఒక సిపి బ్రౌన్ లైబ్రరీలో ఒక కేంద్రాన్ని పెట్టి ఆ కేంద్రం ద్వారా కౌన్సిలింగ్ ఇస్తున్నారమ్మా. ఇప్పుడు మోడర్న్ సొసైటీలో ఏమిటంటే అందరికీ కొంత రుగ్మతల వల్ల భార్యాభర్తలు విడిపోవడము, కొట్లాడుకోవడము, కుటుంబంలో సమస్యలు ఉంటే వాటిని ఏ విధంగా తీర్చాలని కౌన్సిలింగ్ కూడా మన సైకాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్నారమ్మా.
సార్, మీరు యూనివర్సిటీలో ఏమేమి డెవలప్ చేశారు సార్?
నేను యూనివర్సిటీలో అమ్మా పరిశోధనల పరంగా నేను యాక్చువల్గా భౌతిక శాస్త్ర ఆచార్యుల్ని. మా డిపార్ట్మెంట్లో పెద్ద ఒక సెంటర్ని క్రియేట్ చేశానమ్మా. Semi arid zonal atmospheric research centre, SARC అంటారు. ఇది ఇస్రో సౌజన్యంతోనూ, మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్స్ సౌజన్యంతోనూ, మరియు AP COST Andhra Pradesh council for science and technology వాళ్ళ సౌజన్యంతో నేను ల్యాబ్ని క్రియేట్ చేశానమ్మా. ఇప్పటికీ ఆ పరిశోధనా కేంద్రం ద్వారా 33కి పిహెచ్డీలు వచ్చాయి తల్లి, డాక్టరేట్స్ వచ్చాయి. అందరూ కూడా దేశ విదేశాల్లో మంచి ఉద్యోగాల్లో స్థిరపడినారు. వారు కూడా ఇప్పుడు పరిశోధన చేస్తూ, వారి స్టూడెంట్స్ కూడా పరిశోధనలు చేస్తున్నారమ్మా. ఇది మన ప్రాంతంలో, రాయలసీమ ప్రాంతంలో వర్షాభావ పరిస్థితులు ఉన్న ప్రాంతంలో చేస్తూ మేము ముఖ్యంగా రైతులకు ఖరీఫ్ రబీ సీజన్లో ఎవాపో ట్రాన్స్పిరేషను ఎలాంటి పంటలు వేయొచ్చును ముందస్తంగా ఫోర్కాస్ట్ చేస్తూ ఈ థండర్ స్టార్మ్స్ మరియు మాన్సూన్ రైన్స్, కన్వెక్టివ్ రైన్స్ ఏ విధంగా వస్తాయి కనుక్కొని చెప్పడానికి కూడా మన దగ్గర ఒక సూపర్ కంప్యూటర్ ఉంది. దాని ద్వారా మేము కనుక్కొని త్రూ విలేజ్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాం తల్లి.
సార్, మీరు స్టూడెంట్స్ కోసం ఏమేమి ఫెసిలిటీస్ చేశారు సార్?
అమ్మా, మా యూనివర్సిటీలో ఇప్పుడు ఏమైందంటే మేము 2006లో ఈ యూనివర్సిటీ స్థాపించడమైంది. అప్పటి నుంచి ఇప్పుడు ఏమైందంటే 2024 వచ్చేటప్పటికి మాకు విశ్వవిద్యాలయంలో నిధులు తగ్గడము, తర్వాత బిల్డింగ్లన్నీ కూడా పాతబడిపోవడము, దీనికని వీటికి మనం ఏం చేస్తున్నామంటే ఈ మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా విద్యార్థులకు కావలసిన ఎమర్జెన్సీ విధానంలోనూ తర్వాత శాశ్వత ప్రాతిపదికన మేము చేస్తూ వెళ్తున్నాం తల్లి. సో కాకపోతే ఏమంటే కొన్ని కొన్ని సమయాల్లో కొన్ని చేయలేకపోవడానికి కారణం ఏమిటంటే మా దగ్గర డబ్బు ఉండొచ్చు, కాకపోతే ఆ డబ్బులు ఆ హెడ్ కిందనే ఖర్చు పెట్టాలి కానీ ఇంకొక దానికి మార్చడానికి ఉండదు. కాకపోతే ఇప్పుడు మేము మొదట అనుకున్నది ఏమిటంటే రాబోయే రోజుల్లో మేము ప్రోగ్రామ్స్ ఎక్కువ చేస్తే విద్యార్థులకి వాళ్ళకి రూమ్స్, తర్వాత వాళ్ళకు కావలసిన హాస్టల్ ఫెసిలిటీసు, మనది ముఖ్యంగా అన్ని యూనివర్సిటీలతో పోలిస్తే మన యూనివర్సిటీ కంప్లీట్గా రెసిడెన్షియల్ యూనివర్సిటీ, అందరు పిల్లలు ఇక్కడే చదువుతున్నారు. ముఖ్యంగా మేమేం చేస్తున్నామంటే మా ప్రిన్సిపాల్ గారు కానివ్వండి, చీఫ్ వార్డెన్ గారు కానివ్వండి, వారు బాలికలకు బాలురులకు కూడా సపరేట్గా మాకు మెస్సులు ఉన్నాయి. బాలికలకు దగ్గర దగ్గర దాదాపు బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, లంచ్ కానివ్వండి, డిన్నర్ కానివ్వండి, మూడు కలిపి దాదాపు 70 రూపాయల లోపలనే మూడు భోజనాలు సమకూరుస్తున్నాం. అది కూడా hygienic and also the nutritious valued ఫుడ్డే పెడుతున్నాం. కాకపోతే బాలురకి కొంచెం ఎక్కువ అవుతుంది, దాదాపుగా 80 నుంచి 85 రూపాయలు ఒక రోజుకి వారికి ఖర్చు అవుతుందమ్మా. సో మిగతా విశ్వవిద్యాలయాలతో పోలిస్తే మన దాంట్లో భోజనము చాలా బాగుంటుంది. కాకపోతే ఏమవుతుందంటే విద్యార్థులు రోజు ఒక కుక్కు చేసింది తిని తిని వాళ్ళు కొంతవరకు ఒక్కొక్కసారి వాళ్ళు కూడా అప్పుడప్పుడు పిల్లలు అంటూ ఉంటారు. సో అప్పుడు మెనూ చేంజ్ చేసుకుంటాం. ఇదంతా కూడా స్టూడెంట్స్ వాళ్ళంతకు వాళ్ళు మెయింటైన్ చేసేదమ్మా, స్టూడెంట్స్ మెయింటైన్ చేస్తారు. మెనూ కూడా స్టూడెంట్సే ఇస్తారు. ఆ రోజుకి ఏం మెనూ ఉండాలి, ఏం కూరగాయలు కొనాలి కూడా ఇలా చేస్తూ ఖర్చులు కూడా ఒక్కొక్క బ్యాచ్ వాళ్ళు ఉండేదాని వల్ల తగ్గిస్తూ ఈ విధంగా దాదాపుగా 18-19 సంవత్సరాలుగా విశ్వవిద్యాలయంలో ముందుకెళ్తుందమ్మా. మనం మిగతా విశ్వవిద్యాలయాలు పోలిస్తే మన విద్యార్థులు చాలా క్రమశిక్షణతో మంచిగా చదువుకుంటున్నారు తల్లి.
సార్, ఈ విశ్వవిద్యాలయంలో ఎలాంటి బోధనలు జరుగుతున్నాయి సార్?
మంచి ప్రశ్న తల్లి. మేము యోగివేమన విశ్వవిద్యాలయంలో 3 రకాల విద్యలు ఉన్నాయమ్మా. మొదటిది వచ్చేసి తరగతి గదులకు వచ్చి చదువుకుండేది. దాని తర్వాత ఈ మధ్య కాలంలోనే మాకు నాక్ ఏ అక్రిడేషన్ వచ్చిన దానివల్ల మాకు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్లో డిస్టెన్స్ ఎడ్యుకేషన్ బ్యూరో వాళ్ళు మనకి 8 పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సెస్కి వాళ్ళు మనకు రికగ్నిషన్ ఇచ్చారమ్మా. దాన్ని ఏమంటారంటే ODL, online distance learning mode and online mode. So ఈ 3 రకాలుగా మనము బోధనలు ఇక్కడ చేస్తున్నామ్మా. సిలబస్ ఈ కోర్సులకు ఏ విధంగా అయితే క్లాస్ రూమ్లో వెళ్ళి చదువుకుంటామో అదే సిలబస్ ఓడిఎల్కి ఓఎల్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటుందమ్మా. దాని తర్వాత మనకు ఏదైనా విద్యార్థి ఇప్పుడు ఉన్న నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారము వారు అట్ ఏ టైం 2 డిగ్రీలు చేసేదానికి ఆస్కారం ఇచ్చారు. గ్రాడ్యుయేషన్ డిగ్రీ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ కానీ రెండు ఒకటేసారి చేయొచ్చు. రెండిటికి సమానమైన విలువలు ప్రపంచంలో ఉందన్నమాట. గుర్తింపు కూడా, recognition for job for any other purposes is the same. So అంటే ఏమిటంటే ఒక విద్యార్థి ఓడిఎల్ మోడ్లో చదువుకుంటూ ఫిజికల్ మోడ్లో ఇంకో కోర్స్ చేయొచ్చు. అతను ఎంబీఏ కోర్సులో ఓడిఎల్లో చేశాడు అనుకోండి, రెగ్యులర్ కోర్సులో అతను కెమిస్ట్రీ కానీ మ్యాథ్స్ కానీ ఏదైనా చేసుకోవచ్చు. సో దానివల్ల ఏమిటంటే విద్యార్థి నైపుణ్యం పెరుగుతుంది. తర్వాత అతనుకున్న మేధ సంపత్తో ప్రపంచ దేశాల్లో పనిచేయడానికి కానీ మన భారతదేశంలో పనిచేయడానికి కానీ అతనికి అనువుగా ఉంటుంది. ఇది పెట్టి ఇప్పటికి ఒక ఏడాది అయిందమ్మా. దానికి నేనే డైరెక్టరు. దాన్ని మన centre for distance and online ఎడ్యుకేషన్కి ఇప్పుడు దాదాపుగా 290 మంది ఎన్రోల్ అయినారు. ఇప్పుడు సెప్టెంబర్లో మనకు ఎంబీఏ తర్వాత ఇంకా కొన్ని యూజీ కోర్సెస్ వచ్చే పాసిబిలిటీ ఉంది. సో అది వస్తే మనకు మన జిల్లాలో పక్కనున్న అన్నమయ్య జిల్లాలోను మన ఆంధ్ర రాష్ట్రంగా మన విశ్వవిద్యాలయం గుర్తింపు వస్తుంది. తర్వాత ఎక్కువ మందికి ఈ చదువును పంచినట్లయితుంది. హైయర్ ఎడ్యుకేషన్ ఎక్కువ మందికి వచ్చిన దానివల్ల మనకు రాబోయే రోజుల్లో మన ప్రాంతం అభివృద్ధి చెందడానికి మెరుగైన అవకాశాలు ఉన్నాయమ్మా. కేటీవీ వారి యాజమాన్యానికి, కేటీవీ వారి సిబ్బందికి అందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటున్నానమ్మా.